మనిషి పొట్టలో ఉన్నప్పుడు ఫోర్త్ మంత్ ఒకరోజు ఇట్లనే కూర్చున్నా. అయితే నా పొట్టలో ఏమో ఇట్లా బటర్‌ఫ్లైలు ఇట్లా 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 కదిలినాయి. అయితే ఏమైందో నాకు అర్థం కాలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇట్లా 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 కదిలింది. నాకు అర్థం కాలే. అయితే ఒకరోజు అమ్మమ్మ ఏమన్నా అవుతుందా, మంచిగానే ఉన్నావా, ఏమన్నా తేడాలు కనిపిస్తున్నాయా, కడుపు నొప్పి వస్తుందా, ఏమన్నా అవుతుందా అని అడిగింది. అంటే ఏం లేదు అంత మంచిగానే ఉంది, కానీ పొట్టలో ఇట్లా బటర్‌ఫ్లైలు tick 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 ఆ! టిక్ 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 అంటుంది అని చెప్పిన. అంటే ఏమో అవుతుంది మమ్మీ నా పొట్టలో ఇట్లా టిక్కులు టిక్కులు అంటుంది, టిక్కులు టిక్కులు అవుతుంది అని చెప్తే అప్పుడు అమ్మమ్మ ఉండి టిక్కులు టిక్కులు కాదు, లోపల బేబీ ఇట్లా ఇట్లా కాళ్ళు చేతులు ఆడిస్తుంది, కాళ్ళు చేతులు ఆడిస్తుంది, అందుకే నీకు టిక్కులు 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 బటర్ఫ్లై ఇట్లా ఇట్లా అన్నట్టు అవుతుంది అని చెప్పి అన్నది. అయితే అప్పుడు అవునా నాకు తెలీదు, రేపటి నుంచి రోజు టిక్కులు టిక్కులు అన్నప్పుడు ఇట్లా ఇట్లా అంటలే హాయ్ చెప్తా అని చెప్పిన.